నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, అష్టైశ్వర్యాలు కలగాలి అంటే ఎటువంటి పూజ చేసుకోవాలి, లేక ఎటువంటి మంత్రం జపించుకోవాలి అంటారు?
అష్టైశ్వర్యాలు కలగాలంటే అష్టలక్ష్మి పూజ చేయాలి. సో అందరికీ తెలుసు, లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది లక్ష్మీ ఆరాధన.
ఉమ్. ఉమ్. ఉమ్.
అష్టలక్ష్ములు అంటే అన్నిటికీ ప్రతీక.
అదే.
ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ఇవన్నీ కావాలి మనకి.
ఉమ్.
అష్టైశ్వర్యాలు అంటే ఇవన్నీ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ కావాలంటే అమ్మవారి లక్ష్మీ అమ్మవారి పూజ చేయాల్సిందే. అయితే ఇది మనందరికీ తెలిసింది. కాకపోతే నన్ను అడిగితే అఫ్కోర్స్ లక్ష్మీ అమ్మవారి పూజ, లక్ష్మీ అష్టలక్ష్మి పూజ చేస్తూ దాంతోపాటు మనం ఏంటంటే నిత్య దీపారాధన, నిత్య పూజలు ఎప్పుడైతే ఇంట్లో జరుగుతూ ఉంటాయో, ఏ ఇల్లు అయితే చాలామంది ఏమంటారంటే నెగిటివ్ ఎనర్జీస్ అంటూ ఉంటారు.
ఉమ్.
ఎప్పుడు చూసినా గొడవలు అవి అవుతూ ఉంటాయి ఇంట్లో.
ఉమ్. అవును.
సో ఎక్కడైతే ఆ గొడవలు అవి లేకుండా ఉంటుందో, ఎక్కడైతే ఇల్లు ఎప్పుడు చూసినా ఎప్పుడు చక్కగా దీప ధూప నైవేద్యాలతో ఎప్పుడైతే ఇల్లు అయితే ఉంటుందో, పచ్చటి గడపలు ఎక్కడైతే ఉంటాయో, ఇంట్లో గొడవలు అవి లేకుండా ఉంటాయి, ఎవరైతే తల్లిదండ్రుల్ని ప్రేమగా ఇష్టంగా చూసుకుంటూ ఉంటారో పెద్ద అయ్యాక కూడా.
చూ ఉమ్. ఉమ్.
ఓకే, చాలామంది ఏంటంటే ఒక ఏజ్ వరకు చూసుకుంటారు, వీళ్ళ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ని ఇగ్నోర్ చేసేస్తూ ఉంటారు. ఓకే, కాకపోతే ఆ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఉమ్. ఓకే.
ఏదో రోజు కూర్చొని మీరు ఎంత హోమాలు చేసినా, ఎంత యజ్ఞాలు చేసినా, ఎంత పూజలు పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టినా మీ బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ మీరు ఫుల్ఫిల్ చేయనప్పుడు, మీ పేరెంట్స్ పట్ల, మీ భార్య పట్ల, మీ భర్త పట్ల, పిల్లల పట్ల మీ మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు చేయనప్పుడు ఏ ఎంత పూజ చేసినా ఏ ఐశ్వర్యం మనకి కలిసి రాదు.
ఉమ్. ఉమ్.
ఓకే, అదే పనిగా ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారు, అయిన దానికి కాని దానికి ఏడు ఏడవడం ఒకటి, ఏడిపించే వాళ్ళు ఉంటారు.
అవును. ఉమ్. ఏడిపించుకుంటారు.
సో అట్లా ఎప్పుడైతే ఆడవాళ్ళు ఇంట్లో ఎప్పుడు ఏడుస్తూ ఉంటారో, బాధగా ఉంటారో, సంతోషంగా ఉండరో, అట్లాంటి ఇంట్లో కూడా ఐశ్వర్యం ఉండదు. So ఇవన్నీ మైనస్ చేసుకొని మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
okay.
చాలామంది అనొచ్చు, ఎందుకు ఏడవం, మాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ తెచ్చుకొని వాటి ఎప్పుడు ఇంట్లో హ్యాపీగా నవ్వుతూ ఉండేలాగా చూసుకోవాలి.
ఉమ్.
అండ్ మన ఇల్లు ఎలా ఉంటుందో, అంటే లక్ష్మిని అట్రాక్ట్ చేయాలంటే, లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేయాలంటే మన ఇల్లు ఎలా ఉండాలో అలా ఉంచుకోవాలి.
ఉమ్. అలా ఉమ్.
అందరికీ తెలిసి ఎలా ఉండాలో. చాలామంది గుమ్మం ఎదురుగుండా చెప్పులు వదిలేస్తూ ఉంటారు, గుమ్మాలకి అంటే గుమ్మం ఎక్కి తొక్కేస్తూ ఉంటారు. ఈ రూల్స్ చాలామందికి తెలియదు అసలు.
అవును.
చాలామంది చిన్న పిల్లలు, యంగ్స్టర్స్ కూడా గుమ్మం మీద నించుంటూ ఉంటారు.
అవును. అవును.
మనం ఎప్పుడు గుమ్మం మీద నుంచి మా ఇంట్లో అసలు ఏనాడు లేదు. అంటే అప్పటి కాలంలో చెప్పేవాళ్ళు అనమాట, గుమ్మం ఎక్కి నించోగానే ఒక దెబ్బ పడేది.
ఉమ్. అవును.
ఇప్పుడు అసలు రీసెంట్ రీసెంట్గా మా ఇంటికి ఒక ఫ్లవర్ బొకే ఎవరో మాకు పంపిస్తే డెలివరీ చేయడానికి వచ్చే అతను, నేను ఇక్కడ నాకు మహా సెంటిమెంట్ గుమ్మం అయినా మా ఇంట్లో ఎనీథింగ్ పూజకి రిలేటెడ్, ఆహ్, గుమ్మానికి మా ఆహ్, ఎప్పుడు పసుపు ఉంటూనే ఉంటది.
ఉమ్. ఉమ్.
ప్రతి శుక్రవారం గుమ్మం పచ్చగానే ఉంటది.
గుమ్మం ఫస్ట్.
వా- వారానికి ఒకసారి పసుపు అది పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఆ బొకే డెలివరీ చేయడానికి వచ్చిన అతను నేను బయటికెళ్ళి ని- చూడగానే ఆ గుమ్మం మీద ఎక్కి నించున్నాడు. ఎందుకు నించున్నాడు? నాకు అంటే జనరల్‌గా నేను నాకు ఎవరి మీద కోపం రావడం, అరవడం ఏమి ఉండదు.
అదే. అదే.
ఆ రోజు నాకు ఎంత అంటే ఫ్రస్ట్రేషన్ అంటే బేసిక్స్ తెలవకుండా ఉంటారు చూడు కొంతమంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇంట్లో పసుపు పెట్టాము ఆ గుమ్మానికి అంటే వాళ్ళు ఆ గుమ్మానికి నిత్యం పూజ చేస్తున్నారని అర్థం.
అద్ హ్మ్.
అది ఎక్కి తొక్కేసి ఇంట్లో పిల్లలు కూడా అట్లాంటివి చేయకూడదు.
అవును.
గుమ్మం మీద కూర్చోవడం, గుమ్మం ఎక్కి నించోవడం అట్లాంటివన్నీ కాస్త మైనస్ చేసుకోవాలి.
ఓకే.
ప్రతి శుక్రవారం ఇంకా అష్టలక్ష్మి పూజ చే- ప్రతిరోజు అష్టలక్ష్మి పూజ, అష్టలక్ష్మి ఆరాధన చేస్తూ శుక్రవారం పూట చక్కగా మీ గుమ్మానికి పసుపు బొట్టు అవి పెట్టుకుంటూ ఉప్పు దీపాలు ఇవన్నీ చాలా ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. చాలా. అవును.
సో అవన్నీ ఫాలో అయితే సరిపోతుంది.
హ్మ్.
ఇవన్నిటితో పాటు మీరు ఏవేవి ఉత్తి పూజలు ఒకటే చేస్తే సరిపోదు. పూజలు చేసినప్పుడు ఏమంటే మనకు ఒక దారి కనపడుతుంది.
హ్మ్.
మీరు ఏదైతే మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండే మన ప్రయత్న లోపం చేయకుండా లేకుండా అమ్మవారి ఆరాధన చేస్తూ ఇవన్నీ ఫాలో అయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి మనకి.
హ్మ్. అష్టైశ్వర్యాలు ఉండాలంటే ఏదైనా మంత్రం జపించాలి అంటారు కదా! ఏదైనా ఏ మంత్రం జపిస్తే బావుంటుంది?
అష్టైశ్వర్యాలు కలగాలంటే అష్టలక్ష్మి స్తోత్రాన్ని ఎప్పుడు చదివినా త్రీ టైమ్స్ చదవడం.
హ్మ్. ఎప్పుడు? ఓకే. ఓకే.
అంటే ఓకే ఫ్రైడేస్ ఎస్పెషల్లీ మూడు సార్లు కనకధార స్తోత్రం, సాయంత్రం పూట కనకధార స్తోత్రం చదవడము.
హ్మ్.
ఇవి చదువుతూ అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ప్రీతి, లక్ష్మీ అమ్మవారికి ఎర్రటి పూలతోటి ఆరాధన అవి చేస్తూ అమ్మవారికి ఎప్పుడు పూజ చేసినా అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం క్షీరాన్నం ఏదైతే ఉందో అది నైవేద్యంగా చేసి నేను చెప్పిన చిన్న చిన్న ఇప్పుడు మనం ఏవైతే మాట్లాడుకున్నామో చిన్న చిన్న చేంజెస్ అవన్నీ చేసుకుంటూ ఇంట్లో ఎప్పుడు గొడవలు అవి లేకుండా చూసుకొని పూజ చేసేటప్పుడు పీస్ఫుల్గా చేసుకోవాలన్నమాట.
హ్మ్. మాట్లా హ్మ్. గొడవలు. కూల్‌గా ప్రశాంతంగా. ఓకే.
కొంతమంది ఏంటంటే పూజ చేసుకునేటప్పుడే వాళ్ళని ఎవరో ఒకరు తిడతారు, ఎవరో గొడవలు పడుతూ ఉంటారు.
అవును. గొడవ పడుకుంటూ గూడా అరుచుకుంటూ చేస్తారు.
అట్లాంటి అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు కాసేపు ఆగి దాని తర్వాత అంత ప్రశాంతంగా ఉన్నప్పుడు అప్పుడు పూజ చేసుకోండి.
హ్మ్.
ఇంట్లో గొడవలు అవుతూనే ఉంటాయి.
ఓకే.
చాలా మంది దగ్గర ఏమవుతుందంటే ఆ అమ్మాయి ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేస్తుంటే సపోర్ట్ ఉండదు వాళ్ళకి, వాళ్ళని వెనకాల నుంచి తిడతానే ఉంటారు.
అవును. అవును.
సో అట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు ఏ గుడిలోనే వెళ్ళి కూర్చొని చేసుకోండి.
ఓకే.
ఇంట్లో మీకు సహకరించట్లేదు, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో పూజ చేసుకుంటే ఎవరో ఒకరు ఏదో అంటారంటే అక్కడ అది బ్రేక్ చేసి ఎక్కడైనా టెంపుల్లో వెళ్ళి కూర్చొని పీస్ఫుల్గా ఒక గంట గంటన్నర అక్కడ కూర్చొని ఇప్పుడు ఏవైతే పూజలు అనుకున్నామో ఆ స్తోత్రాలు అవన్నీ చదువుకొని అక్కడ చేసుకోవచ్చు.
హ్మ్. Okay ma'am. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మ్యామ్.